పవిత్రతకు గంగా నది చిహ్నం. హిందువులకు గంగాజలంతో విడదీయరాని అనుబంధం. వైదిక కార్యక్రమాల్లో గంగాజలం ఉపయోగించడం పురాణ కాలం నుంచి వస్తోంది. గంగాజలం లేకుండా ఏ పూజ పూర్తి కాదు. గంగలో మునిగితే చాలు సర్వ పాపాలు హరించినట్లే అని నమ్ముతారు హిందువులు. తీర్థంలో స్వీకరిస్తే చాలు పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. మరి అలాంటి గంగాజలం సేవించడం అంటే గరళాన్ని తాగినట్లే అంటున్నారు ఇప్పుడు. ఇలాంటి దుస్థితి ఎందుకు వచ్చింది? గంగా నది స్వర్గం నుంచి నేరుగా భూమి మీదకు వచ్చిన పవిత్ర నది అని హిందువుల విశ్వాసం. గంగాజలం ఎన్ని రోజులైనా స్వచ్ఛంగా ఉంటుంది. గంగను త్రిపదగా పిలుస్తారు. అంటే మూడు లోకాల్లో ప్రవహించే నది అని. 2520 కిలోమీటర్ల సుదీర్ఘమైన ప్రవాహంలో గంగా నది ఎన్నో మూలికల్ని తనలో కలుపుకుంటుంది. గంగాజలంలో సల్ఫర్ అధికంగా ఉండడం వల్ల అవి స్వచ్ఛంగా ఉంటాయి. ఎన్ని రోజులు నిల్వ ఉన్నా చెడిపోవు. హానికరమైన బ్యాక్టీరియాని తినే బట్రియాఫస్ అనే బ్యాక్టీరియా గంగాజలంలో ఉన్నట్టు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇదే గంగాజలం స్వచ్ఛతను కాపాడుతుంది. ఇప్పుడు అదంతా గతం. వర్తమానంలో గంగాజలం సేవించడం ప్రమాదకరంగా మారింది. ఇది మనం చెప్తుంది కాదు, సాక్షాత్తు కాలుష్య నియంత్రణ మండలి చెప్తుంది. హరిద్వార్లోని గంగాజలం తాగడానికి పనికిరాదని తేల్చింది కాలుష్య నియంత్రణ మండలి. హరిద్వార్లోని నీటి నాణ్యత బి కేటగిరీలో ఉన్నట్లు ఉత్తరాఖండ్ కాలుష్య నియంత్రణ మండలి స్పష్టం చేసింది. హరిద్వార్లోని గంగాజలానికి సంబంధించిన కీలక విషయాల్ని అక్కడి కాలుష్య నియంత్రణ బోర్డు బయటపెట్టింది. అక్కడి జలం తాగడానికి పనికిరావని, కేవలం భక్తుల స్నానాల వరకు మాత్రమే పరిమితం కావాలని చెప్పేసింది. ప్రతి నెల 8 ప్రాంతాల్లో నీటి నాణ్యతపై పీసీబీ పరీక్షలు నిర్వహిస్తుంది. అందులో భాగంగా జరిపిన పరీక్షలో హరిద్వార్లోని నీరు బి కేటగిరీలో ఉన్నట్లు గుర్తించామని వెల్లడించింది pollution control board. Central pollution board ప్రకారం నీటి నాణ్యతను 5 తరగతులుగా ఉంటుంది. అందుకు pH, oxygen, biological oxygen, coliform bacteria అనే 4 పారామీటర్లను ఆధారంగా తీసుకుంటుంది. ఆ ప్రకారం హరిద్వార్లో నీరు బి కేటగిరీలో ఉంది. ఈ నీరు తాగడానికి పనికిరాదు, భక్తులు స్నానాలు చేయడానికి వినియోగించవచ్చు అని యూకే పీసీబీ అధికారి రాజేంద్ర సింగ్ తెలిపారు. అక్కడి స్థానికులు మాత్రం మానవ వ్యర్థాలే గంగాజల స్వచ్ఛతను దెబ్బతీస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గంగాజలాల్లో నాణ్యత క్షీణించడం పట్ల ఆందోళన వ్యక్తమవుతోంది. గంగా పరివాహక ప్రాంతాల్లో అధిక జనావాసాలున్నాయి. జనాలు వినియోగించే వ్యర్థాలను నదిలో కలుపుతున్నారు. అనేక నగరాలు, పట్టణాలు శుద్ధి చేయని మురుగునీటిని నది, దాని ఉపనదుల్లోకి డంప్ చేస్తున్నారు. పారిశ్రామిక వ్యర్థాలను అందులోకి చేర్చుతున్నారు. పాక్షికంగా కాలిపోయినా లేదా కాల్చని మృతదేహాల అవశేషాలు, జంతువుల కళేబరాలు కూడా ఈ కాలుష్యానికి కారణం. క్రోమియం, కాడ్మియం, ఆర్సెనిక్ వంటి విషపూరిత పదార్థాలు కూడా ఇందులో చేరుతున్నాయి. ప్రస్తుతం పీసీబీ చేసిన హెచ్చరికతో అయినా గంగ పవిత్రతను కాపాడే దిశగా ప్రయత్నాలు జరుగుతాయని ఆశిద్దాం.